దేవుని కార్యాన్ని అనుభవించబోతున్న సంవత్సరం, రెండంతలుగా దేవుని కార్యాన్ని పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి ఆరోగ్యాన్ని పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి సమృద్ధి పొందబోతున్న సంవత్సరం, రెండంతలుగా తిరిగి విశ్రాంతిని అనుభవించబోతున్న సంవత్సరం. హల్లెలూయా. రెండంతలుగా దేవుని కార్యాలను చూడబోతున్న సంవత్సరం అని నేను నమ్ముతున్నా. మరి మీరు అది ఎప్పుడు? విశ్వాసాన్ని హత్తుకొని ఉన్నప్పుడు. అంతేగాక ఆ యోబు పొందినట్టు లోపాలు పరిశీలించుకొని పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దిద్దుకున్నప్పుడు కుంటారు. ఏం కుంటారు? రెండంతలు పొందు. అది ఏం కొన్నప్పుడు? ఏంటిది? దిద్దుకున్నప్పుడు. అకాయ్, దిద్దుకున్నప్పుడు. నేను చెప్పే జోక్ కాదు, మీకు మామూలుగా సీరియస్గా చెప్తే మళ్ళీ మీరు సరిగా తీసుకోరేమని కొంచెం నవ్వుతో చెప్తున్నా. కానీ నా దేవుడు సిగ్గుపరచడు. దేవునికి మహిమ కలుగును గాక. మారు మనసు పొందాలి, దిద్దుకోవాలి. యోబు గుర్తుపట్టినట్టు గుర్తుపట్టాలి. నన్ను నేను అసహించుకొని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. చూడండి, చూడండి, తనను తాను మెచ్చుకున్నంత వరకు, తనను తాను సమర్థించుకున్నంత వరకు యోబుకు ఆన్సర్ ఇలా దేవుడు. 42వ అధ్యాయంలో, యోబు గ్రంథము 42వ అధ్యాయంలో
5వ వచనం, 5వ వచనం, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను.
చదువు.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత.
అయిపోయిందా? అయిపోయిందా? ఈ మాటలు పలికాడు కదా. అన్ని అధ్యాయాల్లో మీరు కావాలంటే చూసుకోండి. 3వ అధ్యాయం దగ్గర నుంచి 42వ అధ్యాయం దాకా ఉన్న అధ్యాయాలన్నీ మీరు చూడండి. కొన్ని అధ్యాయాలు ఫ్రెండ్స్ వాదిస్తారు, కొన్ని అధ్యాయాలు దేవుడు వాదిస్తాడు, ఆయన ఆన్సర్ ఇడు. ఎప్పుడైతే యోబు తన స్థితిని గుర్తెరిగి తన పరిస్థితిని పరిశీలించుకొని నేను ఇలా తేడా పడ్డాను కదా అని తన్ను తాను విమర్శించుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపపడి దేవుని వైపు మళ్ళుకొని తన్ను తాను సరిదిద్దుకున్నప్పుడు ఆ కింద వచనాల్లో ఏమని రాశాడో తెలుసా? నా యోబు ఇప్పుడు పలికాడు యుక్తమైనది, ఇప్పుడు పలికాడు యోబు యుక్తమైనది, కానీ యోబు ఫ్రెండ్స్ పలకలా. ఫ్రెండ్స్ పలకనందుకు వాళ్ళ మీదకి వచ్చింది వ్యాజ్యం, వాళ్ళ మీదకి వచ్చింది కోపం. వచ్చి దేవుడు ఎలీఫజుతో మాట్లాడుతున్నాడు. చదువు.
ఆయన
తేమానీయుడైన ఎలీఫజుతో ఏమని మాట్లాడుతున్నాడు?
ఇలాగూ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు గనుక నా కోపం మీ మీద రగులుకుంటుంది ఇప్పుడు. చదువు.
కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేలను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటి యుక్తమైనది? యోబు పలికిన యుక్తమైనది ఒక్క మాట ఏందో చూద్దాం చూడండి. పశ్చాత్తాపట్టమే కాదు, ఒక మాట పలుకుతాడు. అది పట్టుకుంటే మీరు గ్రేటే. ఆ మాట ఏదో పట్టుకుంటే 3 అంకెలు లెక్క పెడతా, దమ్ముంటే చూసుకోండి. మరి ఒక మాట పలుకుతాడు, అది సింపుల్ రా, అక్కడే ఉందమ్మా. 42 మొదటి వచనం నుంచి చదువు.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు
దేవా, అద్దుగు అదుగు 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 అయ్యా, నువ్వు సమస్తము చేస్తావు. నువ్వు ఏది చేసినా అందులో ఏది నిష్ఫలం ఉండదు, అన్యాయం ఉండదు. నువ్వు ఏది చేసినా సంపూర్ణ న్యాయం ఉంటుంది. కానీ నేను నిన్ను వాదించాను, నాకు అన్యాయం చేశావని, ఇలా చేశావని, అలా చేశావని పిచ్చి మాటలెల్లా నా జ్ఞానానికి నా శక్తికి మించిన మాటలు మాట్లాడి పనికి మాలిన పనిచేశాను. కానీ నీవు సమస్త క్రియలను చేయగలవనియో, నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియో నేనిప్పుడు తెలుసుకుంటుని.
నేనిప్పుడు తెలుసుకుంటుని.
అంతేకాదు చూడండి, జ్ఞానము లేని మాటల చేత ఆలోచన నిరర్థకము చేయి వీడెవడు? అలాగున వివేచన లేని వాడనైన నేను, వివేచన లేని వాడనైన నేను ఏమియో నెరగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని. ఏమండి, రెండే రెండు మాటలు ఆయన గూర్చి పలికిన మాటలు. నీవు సమస్త క్రియలు చేయగలవు, నీవు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము, అనవసరంగా నువ్వేవి చెయ్యవు, నువ్వు ఏది చేసినా అందులో సంపూర్ణ న్యాయం ఉంటది. నీ క్రియలన్నీ న్యాయయుక్తములు, నిష్ఫలములు కాదు, అవి ఫలింపు కలిగినవే. ఈ రెండు మొక్కలే ఆయన పలికింది.
వాళ్ళు పలికిన ఆ యోబు పలికినట్టు మీరు పలకలేదు కాబట్టి మీరు ఇప్పుడు బలి అర్పించాలి, లేకపోతే ఉగ్రత వచ్చింది. మీ విషయంలో యోబును అంగీకరిస్తా, యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు, బతికిపోతారు, లేకపోతే మీకు మూడిద్ది. అప్పుడు యోబు వాళ్ళ పక్షంగా ప్రార్థిస్తాడు. ప్రార్థించిన తర్వాత దేవుడు తన కోపం నుండి వాళ్ళ విషయంలో మళ్ళుకుంటాడు. ఆ తర్వాత చదువు ఏముందో, ఎప్పుడైతే యుక్తమైన పలికాడో, బూడిదలోనూ ధూళిలోనూ పడి పశ్చాత్తాపడ్డాడో, తన్ను తాను అసహించుకున్నాడో, తన బ్రతుకును తాను చూసుకొని దిద్దుకోవడానికి ఇష్టపడ్డాడో, దేవుని మయంపరచడానికి ఇష్టపడ్డాడో, అప్పుడు యోబుకి ఏం జరిగిందో చూడు.
10వ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను.
అద్దుగో, అతని క్షేమ స్థితిని మరలా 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 అతనికి దయచేసెను.
మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
అదిగో, రెండు రెండు యోబులో మనకు కనపడతా. ఒకటి, అన్నీ పోగొట్టుకున్నాడు కానీ విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. రెండవది, దేవుణ్ణి గూర్చి పలకాల్సిన మాటలు పలికాడు. దేవా, ఎంత పరిశోధించినా నీ చర్యలు న్యాయం, నీ ఉద్దేశించిన నిష్ఫలం కానేరవు. అయితే గీతే నేను నీచుండవుతాను, అనీతిమంతుడవుతాను, కానీ నువ్వు 100కు 100% నీతిమంతుడవు దేవా.